VEMULAWADA పట్టణ ప్రధాన రహదారిని విస్తరించేందుకు ప్రభుత్వం ఇటీవలి భూసేకరణ నోటిఫికేషన్ విడుదల చేయడంతో వ్యాపారులు ప్రధాన రహదారి విస్తరణ ప్రభుత్వాన్ని ఆపాలని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ను కలిసి గురువారం కోరారు. ఇక తిప్పాపూర్ నుంచి రాజన్న ఆలయం వరకు మొదటి విడతలో ఎనభై అడుగుల మేర విస్తరణ చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఇందుకు సంబంధించి భూసేకరణ నోటిఫికేషన్ రెండు వందల నలభై రెండు మంది నిర్వాసితులుగా పేర్కొంటూ ఆగస్టు ఏడవ తేదీన కలెక్టర్ నోటిఫికేషన్ జారీ చేశారు. దీంతో వ్యాపారులు గురువారం తమ దుకాణాలు మూసేసి దాదాపు వంద మంది నివాసానికి చేరుకున్నారు. పట్టణ విస్తరణలో భాగంగా ఇప్పటికే రెండు బైపాస్ రహదారుల నిర్మాణాలు పూర్తయ్యాయని, దీంతో ప్రధాన రహదారి వెంబడి రాజన్న ఆలయానికి గాని ఇతర గ్రామాల నుంచి వచ్చే వారి సంఖ్య తగ్గిందని ఎమ్మెల్యేకు వ్యాపారులు వివరించారు. ప్రస్తుతానికి తమకు వ్యాపారాలే అంతగా నడుస్తున్నాయని, మళ్లీ రోడ్డు విస్తరణతో తాము రహదారిపై పడతామని విన్నవించుకున్నారు. రాజన్న ఆలయం పూర్తి స్థాయిలో పునర్నిర్మాణం జరిగిన తరువాత భక్తుల రద్దీ అధికంగా ఉండి తప్పని పరిస్థితుల్లో చేయాల్సి వస్తే ప్రధాన రహదారిని విస్తరించేందుకు తాము ఎలాంటి అభ్యంతరం వ్యక్తం చేయమని కూడా వేడుకున్నారు. రహదారి విస్తరణ ఇప్పటికే ఆలస్యమైందని, చేయవలసిన అవసరం ఉందని వ్యాపారులతో విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. త్వరలోనే అధికారులతో సమావేశం ఉంటుందని కూడా వారికి సూచించారు. తాము ఏ అధికారి వద్దకు వెళ్లమని, మీ వద్దకే వస్తామని ఖరాఖండిగా వ్యాపారులు చెప్పినట్టుగా తెలిసింది. అయితే ప్రధాన రహదారిలో దుకాణాలు మూసివేసి పెద్ద ఎత్తున రోడ్డు విస్తరణ ఆపాలని ఎమ్మెల్యే నివాసానికి వ్యాపారులు చేరుకోవటం పట్టణంలో చర్చనీయాంశంగా మారింది.
మీరు నాకు చూపిస్తున్న అభిమానులు ధన్యవాదాలు, అన్ని ఇబ్బంది లేదు. మీకు కూడా అదే విధంగా నేను ఏం చేస్తానని ఆలోచిస్తాను, చూసి ఇబ్బంది లేదు నాకు.
ఏం చేసినా రోడ్డు కాకుండా చూడు, నువ్వు వైండింగ్ షాపు.
అంతే అంతే, మా అందరి అభిప్రాయం అదే.
మేము మేము ఒక నిమిషం, మేము మా పిల్లలు వాళ్ళ పిల్లలు మిమ్మల్ని జీవితాంతం అది చేసుకునేటట్టు ఉంటుంది.
మీరు కూర్చో, ఒకరు కూర్చోమంటారు. కూర్చో కూర్చోమా చెప్పిన రైట్.
మీరు దయచేసి ఆ మీటింగులన్నీ హోల్డ్ పెట్టున్నాన్న, కొద్ది రోజులు ఆపుండ్రు, ఒక ఏడాది రెండేళ్ళు మీరు టెంపుల్ డెవలప్మెంట్ చేయండి, తర్వాత మేము అందరం మీరు ఎట్లా చెప్తే అట్లుంటాం.
అప్పటికి ట్రాఫిక్ ఉంటాయి సార్, ట్రాఫిక్ బాగుంటే
మీరు మీరు ఎట్లా చెప్తే అట్లుంటాం. ఒక రెండు మూడు ఏళ్ళు మీరు టెంపుల్ డెవలప్ చేయండి, అప్పుడు తర్వాత గిట్లా అని చెప్తే అట్లుంటాం అన్న.
ఇప్పుడు దానికి ఇక్కడ చెప్పిన ఐదు అక్షరాలు టూ లేట్ అని.
అన్న.
నువ్వు అనే పదంకు టూ లేట్ అని ఇక్కడ ఇప్పుడు నటరాజు చెప్పేసి ముందు.
మెయిన్ రోడ్ బాధితులమైన మేము గౌరవనీయులు పెద్దలు ఆదిశీనన్న ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. ముఖ్యంగా గత ప్రభుత్వం సంవత్సరానికి వంద కోట్లు ఇస్తానని హామీ ఇచ్చి స్వయంగా సీఎం గారే ఇవ్వకుండా చెరువును ఆక్రమించారు. కానీ చెరువుపై ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం లేదు. వచ్చే యాత్రికులకు మొదలు మౌలిక వసతులు కల్పించిన పిదప రోడ్డు వెడల్పు అనేది తదుపరి విషయం. ఇప్పుడు దాదాపు రెండు వందల నలభై మూడు అంటే ఒక రెండు వేల కుటుంబాలు బాధితులైతురు, రోడ్డు మీద పడే పరిస్థితి ప్రమాదం ఉంది. కాబట్టి ప్రభుత్వం మరియు ఆదిశీనన్నను మేము ఒకటే రిక్వెస్ట్ చేసినాం, దయచేసి ఈ యాత్రికులకు సౌకర్యాలు కల్పించిన తదుపరే ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమం తీసుకోండి.
ఆపేస్తారని మాకు నమ్మకం ఉంది. అందుకు వారికి మరొక్కసారి మేము రాజన్న కూడా మా తరఫున ఉన్నాడు కాబట్టి రాజన్న వద్దకు వచ్చే భక్తులకు ముందు సౌకర్యాలు కల్పించిన తర్వాతనే రోడ్డు వెడల్పు చేయాలని మేము మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ప్రభుత్వానికి కూడా కోరుతున్నాం.